ఇది పట్టుకున్నాం, ఇప్పుడు ఇచ్చారు కాబట్టి. ఇద్దరా?
టెస్టింగ్.
ఏమో డోర్ నెంబర్ ఎంత? ఈ ఓట్లు ఎన్ని పడ్డాయో చూసుకుంటాను నేను.
బూత్ నెంబర్ వద్దా?
దేని ఏమైనా పథకాలు వస్తున్నాయా? ఎందుకు రాలేదు? అదే చూస్తున్నాను, బ్రహ్మాండంగా ఉంది.
ఇది గొడవ ఖాళీ చేయండి సార్.
నా మినిమంలో మినిమం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము ఎంజాయ్ చేస్తున్నాము. మీరు ఎవరు చెప్పినా మేము జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తామని చెప్పి వాళ్ళు అంటుంటే నాకు చాలా ఆనందం అనిపించింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనగానే ప్రతి కుటుంబంలో ఒక దేవుళ్ళ ఈరోజు ప్రతి ఒక్క కుటుంబం భావిస్తుంది అని అంటే ఆయన చేస్తున్న పనితీరే. అటువంటి ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ స్వచ్ఛందంగా కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి ఆడారి ఆనంద్ కుమార్ గారి గురించి కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అవగాహన ఉంది. ఆయన ఈ 2 సంవత్సరాల్లో అభివృద్ధి చేయడంతో పాటు ఆయన సొంత నిధులు వెచ్చించడం ఇవన్నీ కూడా ప్రజల్లో చాలా దగ్గరగా మనసున్న నాయకుడిగా ఆడారి ఆనంద్ కుమార్ గారు కూడా పేరు గాంచడం ఒక విధమైన అదృష్టం. ఖచ్చితంగా అటు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బేస్ చేసుకుని, ఇక్కడ ఆడారి ఆనంద్ కుమార్ గారి నాయకత్వాన్ని బేస్ చేసుకుని ప్రజలు ఈ ప్రాంతంలో రికార్డు మెజార్టీ ఇస్తారని నేనైతే సంపూర్ణంగా నమ్ముతాను.